అరే ఇంత ఈజీనా మీ ప్రాణాలు తీసుకోవడం? మీ ప్రాణాలకంటూ ఒక విలువ లేదా? మీకంటూ ఒక వాల్యూ లేదా? ఎవరికోసమో మీరు చచ్చిపోతూ ఉంటే తల్లిదండ్రి తొమ్మిది నెలలు మోసి కానీ ఎన్నో కష్టాలు పడి అప్పో సప్పో చేసి ఎవరి కాళ్ళు పట్టుకోనో మిమ్మల్ని ఒక స్థాయిలో ఉంచాలి అని చెప్పేసి కష్టపడి ఫీజులని అవ్వని ఇవ్వని ఏదో మిమ్మల్ని పస్తు పెట్టకూడదు అని చెప్పేసి వాళ్ళు పెంచి పెద్ద చేసి మీ కాళ్ళ మీద మీరు నిలబడిన తర్వాత ప్రేమ అంటారు, లవ్ అంటారు, ఏదేదో చేస్తారు. మళ్ళీ వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. అది ఆడదైనా సరే మగోడైనా సరే గుర్తుపెట్టుకోండి. వాళ్ళ కోసము నన్ను మోసం చేశారని చెప్పేసి మీరు చనిపోతారు. మిమ్మల్ని కన్న వాళ్ళకి ఎంత నరకంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. చేతులారా పెంచి పెద్ద చేసిన చట్నీ ఎవరో వచ్చి నరికేస్తే దాన్ని చూసి ఎంత బాధపడతారో, ఎంత నరకంగా ఉంటుందో. ప్రతి క్షణము నరకమే తల్లిదండ్రులకి. ఒక మీ దరిద్రం పోయింది మీ లైఫ్లో నుంచి అని చెప్పేసి అనుకోండి. మీరు జెన్యున్గా ప్రేమించారు, జెన్యున్గా ఉన్నారు, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిందంటే దాని క్యారెక్టరో వాడి క్యారెక్టరో సర్లేదని చెప్పేసి అర్థం. అది గుర్తుపెట్టుకోండి. దానికంటే మంచి వాళ్ళు, వాడికంటే మంచి వాళ్ళు మీ లైఫ్లో వస్తారనేసి అనుకోండి. అంతేగాని అది నన్ను మోసం పోయి చేసి వెళ్ళిపోయింది, వాడు నన్ను మోసం చేసేసాడని చెప్పేసి లబో దిబో అని ఏడ్చుకొని సూసైడ్ చేసుకొని చచ్చిపోతే ఏం రాదు. నువ్వేమైపోతావు, వెళ్ళిపోతావు. ఆ దర్జాగా వాడు దర్జాగా ఇంకొకరితో బతుకుతూ ఉంటారు. నువ్వు నీ తల్లిదండ్రికి మోసం చేసావు, వాళ్ళ ఆశలన్నీ నిరాశలు చేసావు. కళ్ళు ముందు ఎదుగుతూ ఉంటే వాళ్ళు చూడాలని చెప్పేసి ఎన్నో కోరికలతో ఉంటారు. ఆ కోరికలంతా నువ్వు నిరాశ చేసావు, వాళ్ళని అన్యాయం చేసావు, వెళ్ళిపోతావు. ఒక్కసారి చనిపోయక ముందు ఆలోచించండి. మీ ప్రాణాలు మీరు తీసేసుకుంటూ ఉంటే దేవుడు ఇంకెందుకు సృష్టించడం? బలవంతంగా మన ప్రాణాలు మనం తీసుకోకూడదు. చనిపోయేటప్పుడు ఈజీగా చనిపోతా, ఒక్కసారి ఆ ఇమాజిన్ చేసుకోండి ఎలా ఉంటుందో. అసలు నరకం అంటే ఎలా ఉంటుందో కళ్ళు ముందే చూసుకుంటూ పోతూ ఉంటాం. ఆ క్షణంలో మాకేం తోచలేదు అనేసి అనుకుంటారేమో, కానీ ఆలోచించండి. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఒక step by step step by step పెంచి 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 పెద్ద చేసేసింటే పైకి ఎదిగిన దాకా పడిపోతే కిందకి ఆ బాధ ఎట్లుంటుందో చూడండి. మీరేమో ఇప్పుడు వెళ్ళిపోతారు దర్జాగా, తల్లిదండ్రి బాధ పెడతారు. అరే అది పోతే వాడు పోతే పోయింది, వాళ్ళకంటే బెటర్ పర్సన్ మీ లైఫ్లో ఉన్నారేమో, అందుకే అది పోయిందేమో, వాడు పోయాడేమో అనేసి అనుకోండి అంతే. ఎవరికోసమా మీ ప్రాణాలు తీసుకుంటే మీకంటూ ఒక వాల్యూ ఉండదు, మీ ప్రాణానికి ఒక విలువే ఉండదు. కష్టపడి లేదా దాని నుంచి బయటకు వచ్చి హ్యాపీగా బ్రతకండి. అబ్బా ఎందుకు వాళ్ళని వదులుకున్నాం ఆ రోజు, నేను వదులుకున్నా ఉంటే ఈరోజు ఇలా ఉంటాను అని చెప్పేసి వాళ్ళే ఏడ్చుకోవాలి, బాధపడాలి, అలా చెయ్యాలి. అంతేగాని ఇలా పిచ్చి ఆలోచనలు చేసుకోకండి ఎవరు. ఏ చనిపోతా చనిపో అంటే నేను ఎందుకు చేస్తాను, నాకేం అవసరం, నువ్వు పోయింది నా లైఫ్ నుంచి దొబ్బే, నువ్వు బ్రతుకు స్ట్రాంగ్గా. ఆలోచించండి. ఈ కాలము అంత క్యాజువల్ అయిపోయింది అని చెప్పేసి అనుకుంటారు, కానీ జెన్యున్గా ప్రేమించే వాళ్ళు, జెన్యున్గా బ్రతికే వాళ్ళు చాలామంది ఉంటారు.
వాళ్ళు మోసపోయి ఉంటారు. ఆ మోసపోయినప్పుడు బాధ తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది. మీరు చెప్తున్నారు మాకేమి ఇలా ఉంటుంది అని చెప్పేసి ఫీల్ అవుతారేమో. ఒకసారి ఆలోచించండి. మీరు బాధపడేటప్పుడు ఆ క్షణంలో బాధపడేసి వదిలేసి రివైండ్ చేసుకోండి మీ లైఫ్ని. మీరు ఎలా బ్రతికారు, ఏం చేశారు, ఎంత కష్టపడారు, ఎవరి కోసం చనిపోతున్నారో, ఎవరి కోసం బ్రతకాలో అప్పుడు తెలుస్తుంది. అవును నేను చనిపోకూడదు అని చెప్పేసి మీకే తెలుస్తుంది. అరే ఆ టీవీ పెడితే చాలు వాడు చచ్చిపోయాడు, వీడు చచ్చిపోయాడు, ఆడు చనిపోయాడు, వీడు, ఈ సావులేనా, మోసమేనా? మోసంతో బ్రతికితే రెండు సెకండ్లే అండి. జెన్యున్గా బతకండి, కష్టం వచ్చినా మనం హ్యాపీగా బ్రతకగలం. అదే ఆలోచించండి. అంతేగాని ఏవేవో పిచ్చి ఆలోచనలు పెట్టుకొని నన్ను మోటివేట్ చేసేవాళ్ళు, మోటివేట్ ఎవరు చేయడం మనల్ని మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. అప్పుడే మనం స్ట్రాంగ్గా ఉంటాం. ఎవరో వచ్చి మోటివేట్ చేస్తే ఆ క్షణం మాత్రమే మనం మోటివేట్ అయితే మళ్ళీ బాధపడుతూ ఉంటాం. అదే మనల్ని మనం మోటివేట్ చేసుకోండి, ధైర్యం తెచ్చుకోండి. మనకంటే స్ట్రాంగ్గా, మనకంటే ధైర్యంగా ఎవడు బతకడు. పది మంది వచ్చి మన మీద పడినా మనం లేసుకునే శక్తి మనకు ఉంటుంది, పోరాడే శక్తి మనకు ఉంటుంది. అది ఆలోచించండి. ఎప్పుడైనా మైండ్ని ఫ్రెష్గా ఉంచుకోండి, బాధ తీసి పక్కన దొబ్బేసేయండి, ముందరికి వెళ్తూ ఉండండి, కష్టపడండి. అంతేగాని నేను ఎట్లా కష్టపడాలి అని చెప్పేసి ఆలోచించండి. మీకంటే గొప్పవాడు ఇంకెవడు ఉండడు, మిమ్మల్ని కొట్టేవాడు ఎవడు రాడు. దెబ్బలు తగిలితేనే మనకి తెలుస్తుంది విలువ అంటే ఏంటో. దెబ్బలు తగిలి కూడా ఈజీగా వెళ్ళిపోయామంటే నొప్పి విలువ తెలిసేలేదు. నొప్పి పడితేనే లైఫ్ అంటే ఏంటో తెలుస్తుంది, నొప్పి పడితేనే ఆ గాయం విలువ తెలుస్తుంది. ఇంకోసారి పడకుండా లేస్తాము. అర్థం చేసుకోండి. ఈజీగా మీ ప్రాణాలు మీరు తీసుకోకండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు చనిపోవాలన్నా లేదా మీరు ఏమైనా పనులు చేయాలనుకున్నా మిమ్మల్ని కష్టపడి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు గుర్తు చేసుకోండి. మీ లైఫ్లో ఎవరున్నారో ఇంపార్టెంట్గా వాళ్ళని గుర్తు చేసుకోండి. మిమ్మల్ని వద్దనుకున్న వాళ్ళు మీ లైఫ్లో మళ్ళీ వస్తానన్నా రానియకండి. ఎందుకంటే ఒకసారి వద్దు అనుకున్న వాళ్ళు అవసరానికే వస్తారు. జెన్యున్గా రావాలనుకున్నా ఈసారి మోసం చేస్తారు, రేపు ఇంకొకసారి కూడా మోసపోయే ఛాన్స్ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఎవరి చేతిలోనూ మోసపోకండి, ధైర్యంగా బతకండి. మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకుని వెళ్ళండి. రేపు నువ్వు పది మందిని మోటివేట్ చేయగలుగుతావు, ఆ సత్తా మీకు ఉంటుంది, ఆ ధైర్యం తెచ్చుకోండి. అంతేగాని ఎవరితో మోసం చేస్తాడు, ఎవడో మోసం చేస్తాడు, అయ్యో నేను మోసపోయానంటే ఆ పోయి తొబ్బే. నీకంటే అర్థం చేసుకునే మంచి వాళ్ళు మీ లైఫ్లో ఉంటారు. అదే ఆలోచించండి. లైఫ్లో ఏది జరగకూడదు అనుకుంటామో అదే జరుగుతుంది. అప్పుడే తెలుస్తుంది ఎవరు ఎలాంటి వాళ్ళు, మనమేంటి, మన వాల్యూ ఏంటి, మనకేంటి ఒక గుర్తింపు ఉందా లేదా అనేసి తెలుస్తుంది. లవ్వులకి గివ్వులకి పక్క తోటకూరకి చనిపోకండి. అంత ఈజీ కాదు. అందుకు కాదు మనల్ని తల్లిదండ్రులు కని పెంచింది, గుర్తుపెట్టుకోండి. వీలైతే వీడియోలు వస్తే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమందికి చెప్పేవాళ్ళు లేక బాధపడుతుంటారు, కొంతమంది చెప్పినా కూడా వినేవాళ్ళు ఉండరు. అలాంటి వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ధైర్యంగా బతకండి.